అజాత శత్రువుగా నిబద్ధత గల నాయకుడిగా పేరు పొందిన టీడీపీ నేత జాకీర్ అకాల మరణం నగరాన్ని తీవ్ర విషాదంలో ముంచెత్తింది విజయవాడ నుంచి నెల్లూరుకు వస్తుండగా మేదరమెట్ల వద్ద జరిగిన రోడ్డు ప్రమాదంలో తెలుగుదేశం పార్టీ నెల్లూరు నగర నలభై రెండు నలభై మూడు క్లస్టర్ ఇన్ఛార్జ్ జాకీర్ మృతి చెందటం పార్టీకి ముస్లిం మైనారిటీ వర్గానికి తీరని లోటును మిగిల్చింది శనివారం మధ్యాహ్నం ఖుద్దూస్ నగర్ నుండి ఫత్తకాన్ పీఠ కలాన్ మస్జీద్ వరకు జరిగిన ఆయన అంతిమయాత్ర అత్యంత భావోద్వేగాల మధ్య సాగింది తొలుత హాల్తాలిం మస్జీద్లో జాకీర్ పార్థివ దేహానికి ముస్లిం సంప్రదాయం ప్రకారం ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు ఈ సందర్భంగా రాష్ట్ర మంత్రి నారాయణ ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర ఇన్ఛార్జ్ మేయర్ రూప్కుమార్ యాదవ్ రాష్ట్ర వక్ఫ్ బోర్డు అధ్యక్షులు అజీజ్ టీడీపీ నేతలు జెడ్ శివప్రసాద్ వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి తదితరులు జాకీర్ పాడమోసి తమ అభిమానాన్ని చాటుకున్నారు అంత్యక్రియలు ముగిసే వరకు మంత్రి నారాయణ అక్కడే ఉండి తన ఆత్మీయ నేతకు కరసారి వీడ్కోలు పలికారు మంత్రి నారాయణ మాట్లాడుతూ జాకీర్ అకాల మృతి తనను కలచివేసిందని జెండా వీధిలో ఒక గొప్ప ఆత్మీయ నాయకుడిని కోల్పోయానని ముస్లిం సమాజ అభివృద్ధి కోసం ఆయన నిరంతరం కృషి చేసేవారన్నారు పార్టీ కోసం ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం అని తెలిపారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా జాకీర్ కుటుంబానికి భరోసా ఇచ్చారన్నారు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో రాజకీయ సామాజిక ప్రముఖులు వేలాది మంది ప్రజలు పాల్గొని తమ ప్రియతమ నాయకుడికి కన్నీటి వీడ్కోలు పలికారు వారి చనిపోవటం నిజంగా ఎందుకంటే అజాత శత్రువు ఎవరితోనూ ప్రగాదాలు కానీ ఉండదు ప్రజల కోసం సమాజం కోసం కష్టపడే వ్యక్తి ఎప్పుడు నాతో వచ్చి మాట్లాడినా డెవలప్మెంట్ గురించి మాట్లాడేవాడు కానీ వేరే విషయాలు ఏమి మాట్లాడేవాడు కాదు అటువంటి వ్యక్తి యాక్చువల్గా చనిపోవటం అటు తెలుగుదేశం పార్టీకి అదే విధంగా ముస్లిం యొక్క సమాజానికి కూడా ఎంతో తీరని లోటు నేను గౌరవైన ముఖ్యమంత్రి గారికి చెప్పడం వెంటనే వారు ఫోన్ చేసి వాళ్ళ బ్రదర్ వాళ్ళ కుటుంబ సభ్యులతో నేను మాట్లాడడం కూడా జరిగింది యొక్క జాకిర్ యొక్క ఆత్మ శాంతి కోరుకుంటున్నాను ఈరోజు నిజంగా అంటే ఈరోజు వేల మంది యాక్చువల్ దీనికి వచ్చారు ఒకరిద్దరు కాదు నేను కూడా ఎక్స్పెక్ట్ చేయాలని నిజం చెప్తున్నాను వేల ఇంతమంది వచ్చారంటే కారణం ఏంటంటే అతను మిగతా వాళ్ళందరితో ఎలా ప్రవర్తిస్తున్నాడు ఎలా ఉన్నాడు అనే దానికి ఒక నిదర్శనం ఇటువంటి నాయకులు పోవటం నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఏదేమైనప్పటికీ వారి కుటుంబానికి అటు తెలుగుదేశం పార్టీ నేను అంతగా ఖచ్చితంగా తొక్కొట్టుగా ఉంటామని తెలియజేస్తూ మరొకసారి అతని ఆత్మవిశ్రాంతి కోరాలనుకో అందరికి నమస్కారం ఈరోజు జాఫర్ షరీఫ్ జాకి వాళ్ళ కుటుంబానికే కాదు తెలుగుదేశం పార్టీకే కాదు యావత్ ముస్లిం సమాజానికి తీరని లోటు పాతిక సంవత్సరాల నుంచి తన వయసు ఇప్పుడు యాభై పాతిక సంవత్సరాల నుంచి ప్రతిరోజు సగం భాగం తమ జీవితం మొత్తం కమ్యూనిటీ కోసం అది కావాలి స్కూల్స్ కావాలి ఇంకోటి కావాలి ఇంకోటి కావాలని ఎప్పుడు కమ్యూనిటీ కోసం పాటుపడిన అతను తెలుగుదేశం పార్టీకి కానీ చాలా ఒక సంకల్పంతో పార్టీ గెలవాలి అని పనిచేసిన వ్యక్తి గతంలో కానీ కార్పొరేటర్గా తుడులో తప్పింది లేకపోతే ఈరోజు కార్పొరేటర్ అయ్యి మనకు ఒక డిప్యూటీ మేయర్ గా ఉండి లేవాడు ఏదేమున్నా తన ఏదైతే ఆలోచన ఉందో ఈ ముస్లిం యువత మొత్తం రాజకీయాల్లో ఉన్నా రాజకీయాల్లో లేకపోయినా సమాజం పట్ల మన బాధ్యత అనేది ప్రతి ఒక్కరూ గుర్తు పెట్టుకోవాలి అది జాకిర్తోనే అతను చేసే పనులు కానీ మనం ముందుకు తీసుకెళ్లాలి నిన్న రాత్రే నారాయణ సార్తో మాట్లాడా ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో జాకీర్ని దగ్గర పెట్టే చేయించాం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ గతంలో మా ప్రభుత్వం ఉన్నప్పుడు మంత్రి గారే వచ్చి దాన్ని ఇనాగ్రేట్ చేశారు అప్పుడు అయితే దాన్ని లేకుండా చేసేసారు ఇప్పుడు దాన్ని మళ్ళా రెన్యువేట్ చేసి ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ జాకీర్ పేరు పైన కానీ దాన్ని పెట్టాలని కానీ రాత్రి చెప్తే తప్పకుండా చేయండి అని ఎంతో సంతోషం అని చెప్పారు మంత్రి గారు అలాగనే వాళ్ళ కుటుంబానికి భగవంతుడు ధైర్యాన్ని ఇవ్వాలి ఎందుకంటే చిన్న బిడ్డ ఒకే ఒక అబ్బాయి పదో క్లాస్ చదువుతున్నాడు వాళ్ళ కుటుంబానికి కానీ వాళ్ళు అన్న తర్వాత ఇతనే మొత్తం కార్యచరాలన్నీ చూసుకునే అందుకోసం ప్రతి ఒక్కరం కానీ ఆయన ఆత్మశాంతి ఉండాలి అతనికి భగవంతుడు అలా స్వర్గం ఇవ్వాలని కానీ కోరుకుంటూ మరి రోజు అందరూ ఎప్పుడు నేనైతే చూడలేదు ఇంతమంది రాజకీయ నాయకులు మంత్రులు ఎమ్మెల్సీలు అక్కడి నుంచి ఇక్కడ దాకా వచ్చారంటే జాకీర్ పెద్ద పదవుల్లో లేడు ఒక ప్రేమ అభిమానం ఇంతమంది ఇక్కడ వచ్చారంటే అదే సో భగవంతుడు అల్లా అతనికి స్వర్గం ప్రసాదించాలని కోరుకుంటున్నాను దేశం ప్రభుత్వం ఏం చేస్తే బాగుంటుంది తెలుగుదేశం ప్రభుత్వం ఈ స్కీముల్లో ఈ మార్పులు చేయాలి లేకపోతే నారాయణ సార్కి చెప్పండి ఈ పనులు చేయించండి నగరంలో ఎప్పుడు కలిసిన తన సొంతానికి ఏ రోజు కూడా ఒక్క పని ఈ పాతిక సంవత్సరాలు ఆయన వేరే పార్టీలు ఉన్నా తెలుగుదేశం పార్టీ గతంలో అధికారంలో ఉండింది మళ్ళీ ప్రతిపక్షం మళ్ళీ అధికారంలోకి వచ్చాం ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో కూడా వ్యక్తిగతంగా ఒక్క పని మీద మాతో మాట్లాడింది లేదు జాకీర్ కరెక్ట్ గా నాలుగు రోజుల క్రితం మాట్లాడాలి మీతో అజీజ్ తో అంటే పదహారు దాకా సంక్రాంతి దీంట్లో ఉంటాం ఉండవు నెల్లూరులో పదిహేడో తారీఖు కలుసుకుందాం అని చెప్పి వచ్చి మాట్లాడిపోయాడు కానీ దురదృష్టం ఈరోజు ఆయనకి వీడ్కోలు ఇక్కడి నుంచి పలకడం రాత్రి నిన్న జరిగిన సంఘటన అప్పటి నుంచి పదే పదే పది సార్లు అనుకున్నాం ఏంది ఆదృశ్యంగా పదిహేడో తారీఖు కలుద్దాం అనుకున్నాం పదిహేడో తారీఖు జాకీర్కి వీడ్కోలు పలుకుతున్నామని వారి లోటు కేవలం తెలుగుదేశం పార్టీకో మంత్రి గారికో కాదు అజీజ్ తో నాతో ఎప్పుడు అభివృద్ధి కార్యక్రమాల గురించి మాట్లాడుతుండేవాడు తప్పకుండా నారాయణ సార్ నిన్నటి రోజున జాకీర్ కుటుంబం గురించి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లడం వెంటనే ముఖ్యమంత్రి గారు కూడా కుటుంబ సభ్యులతో వారు పరామర్శ చేయడం తప్పకుండా ఏ ఆశయాలు ఏ భావాలతో అయితే జాకీర్ పని పనిచేశాడో వారి ఆలోచనలకు తగ్గట్టుగా అభివృద్ధికి అదేవిధంగా వారి సంక్షేమానికి పెద్దలు మంత్రి నారాయణ సారు అబ్దుల్ అజీజ్ గారు మేయర్గా ఉన్నటువంటి రూప్ కుమార్ గారు మేము అందరం కూడా దాన్ని కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ వారి కుటుంబానికి పార్టీ అందరం వ్యక్తిగతంగా కూడా అండగా ఉంటామని జాకీర్కి అల్లా స్వర్గాన్ని ప్రసాదించాలని చెప్పి అందరికీ నమస్కారం తెలుగుదేశం పార్టీ నాయకులు నా చిరకాల స్నేహితుడు మొహమ్మద్ జాఫర్ షరీఫ్ నిన్నటి రోజున రోడ్డు ప్రమాదంలో మరణించడం జరిగింది ఈరోజు వారి అంచక్రియలు నెల్లూరు నగరంలోని కలాన్ మసీదులో ఈ ఈరోజు ఇక్కడ పూర్తి చేయడం జరిగింది నిజంగా చాలా బాధాకరం మంచి మిత్రుని కోల్పోయాం తెలుగుదేశం పార్టీ మంచి నాయకుడిని కోల్పోయింది ముస్లిం సమాజం తమ సమాజం కోసం పనిచేసే ఒక మంచి వ్యక్తిని కోల్పోయాం జాఫర్ షరీఫ్ కుటుంబానికి ఆ అల్లా ఆశీస్సులు ఉండాలని చెప్పి ఆ అల్లా దయతో వారు తిరిగి త్వరగా కోలుకొని ఉన్నత స్థితికి సాధారణ స్థితికి రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జాఫర్ షరీఫ్ ఏ లోకంలో ఉన్నా మరి ఆత్మశాంతి కలగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం